హల్లెలూయా. ఈరోజునటువంటి మరి దేవుని వాక్యము యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారు నుంచి ఇరవై ఒక్క వచనాలు మనం ధ్యానం చేసుకున్నాము. మరి ముందుగా పదహారవ వచనమును మనం ధ్యానం చేస్తున్నాము. ఈరోజు అంశము విశ్వాసము. విశ్వాసము విశ్వాసం అనున్నది రక్షణ అనుభవం నిమిత్తము క్రీస్తును మాత్రమే ఆశ్రయించి ఆయన్ని నమ్ముకోవడమే వాక్యానుసారమైనటువంటి విశ్వాసము. నిజమైన విశ్వాసం అనేది సువార్త సత్యాన్ని గుర్తించి దాన్ని ఒప్పుకోవడంలో నిజమైన విశ్వాసము మనకు మొదలవుతుంది. నిజమైన విశ్వాసము మొదలవుతుంది. మరి మొదటి యోహాను యోహాను నాలుగో అధ్యాయము పదమూడు నుంచి పదహారు గల వచనాలు మనం ఒకసారి చూసుకుందాము. అంటున్నాడు, దీనివల్ల మనము ఆయన యందు నిలిచి ఉన్నామనియో ఆయన మన యందు ఉన్నాడనియో తెలుసుకొనుచున్నాము. ఏలయనగా ఆయన మనకు తన ఆత్మలో పాలు దయచేసి ఉన్నాడు. మరియు తండ్రి తన కుమారుని లోకరక్షకుడుగా ఉండుటకు పంపియుండుట మేము చూచి సాక్ష్యమిచ్చుచున్నాము. యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకొనుడో వానిలో దేవుడు నిలిచిన్నాడు, వాడు దేవుని అందు ఉన్నాడు. మరి మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము. క్రీస్తును ఒకరి జీవితానికి రక్షకునిగా ప్రభువుగా స్వీకరించడంలో మరి కొనసాగుతుంది. హల్లెలూయా. అంటే దేవుని యొక్క సహవాసంలో మనం ఎప్పుడైతే తన యొక్క మార్గంలో నడు నడవాలని ఆశపడుతుంటామో అదే నిజమైనటువంటి విశ్వాసము. దేవుడు ఆయన మనలను ప్రేమించాడు. ప్రేమించాడు కనుకనే మనము మరి ఆయన యొక్క రక్షణలో కొనసాగాలనేది ప్రభు యొక్క ఉద్దేశమై ఉన్నది. ఈ రోజున చూసినట్లయితే అనేక మంది యేసు ప్రభు వారి దగ్గరికి ఆయా సందర్భాల్లో పరిస్థితులను బట్టి వచ్చేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కొంతమంది వారికి ఉన్న బలహీనతలను బట్టి, మరి కొంతమంది అప్పుల సమస్యను బట్టి, కొంతమంది ఉద్యోగాలు లేక, కొంతమంది వ్యవసాయ పంటలు సరిగా పండక, మరి అనేకమైనటువంటి నానా సందర్భాలను బట్టి మరి మనం ప్రభు దగ్గరికి రావడం అనేది జరిగింది. కానీ ఆ ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఆయా సందర్భాలను బట్టి దేవుడు ఏం చేశాడు? వారికి కావలసినటువంటి సంపూర్ణ విడుదలను ఆ ప్రభు వారికి అనుగ్రహింపచేశాడు. అయితే కొంతమంది స్వస్థత పొందుకొని వెళ్ళిపోతూ ఉంటారు.
కొంతమంది స్వస్థత పొందుకొని ఈయనే మాకు రక్షకుడు అని చెప్పేసి పరిపూర్ణంగా నమ్మే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. అయితే కొంతమంది ఏం చేస్తుంటారంటే, ఈ లోకంలో మరి ఈ దేవుని దగ్గరికి వస్తే ఏది ఉండదు, ఏం చేయాల్సిన పని లేదు కనుక అలాగనే దేవుని దగ్గర ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు. అది వాళ్ళకు ఉన్నటువంటి భక్తి. అయితే ఇక్కడ పరిపూర్ణంగా దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, నిజమైన విశ్వాసం అనేది దేవుని వాక్యానుసారమైనటువంటిది ఆ యొక్క నిజమైనటువంటి విశ్వాసము. ఆ వాక్యము నీలో లేనట్లయితే నీవు ఫలించలేవు. విత్తనము లేకుంటే చెట్టు ఎలాగ వస్తుందా? రాదు. విత్తనము భూమిలో పడి అది మొలిచి ఫలించాలంటే దాంట్లో ఏముండాలి? ఆ యొక్క విత్తనం అనేది కావాలి. విత్తనము దేవుని వాక్యమై ఉన్నది. ఆ వాక్యము నీలో ఉన్నప్పుడు నీకు నిజమైనటువంటి విశ్వాసం అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడు చెప్పిన విషయాలన్నీ కూడా ఇవన్నీ నామకార్థ విశ్వాసాలే. తలనొప్పి, కాళ్ళ నొప్పులు, నడు నొప్పులు, అనేకమైనటువంటి బలహీనతలన్నీ కూడా మనిషికి ఉన్నటువంటి సమస్యలు. కొంతమందికి శాశ్వతమైన రోగాలు కూడా ఉంటాయి. క్యాన్సరు, ఎయిడ్స్ రోగాలు, ఇంకా అనేకమైనటువంటి మరి బీపీ, అనేక రకాలైనటువంటి మరి బలహీనతతో బాధపడే వాళ్ళు ఎంతోమందిని మనము చూస్తూ ఉంటాము. ఇవన్నీ కూడా కేవలము వాళ్ళు అలాగ వచ్చి పోతూ ఉంటా అంటారు. వాళ్ళు ఎలాంటి వారట? కేవలం నామకార్థమైనటువంటి విశ్వాసముతో స్వస్థత పొందుకొని వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది మనము కనబడుతూ ఉంటా అంటారు. చాలామంది మనము చూస్తూ ఉంటాము. అలాగనే దేవుడు అంటున్నాడు ఈ రోజున పరిపూర్ణమైనటువంటి విశ్వాసం మనకు కావాలి. ఎలాంటి ఒక విశ్వాసం అంటే యోబుకున్నటువంటి విశ్వాసమును మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాము. యోబుకున్న యొక్క విశ్వాసమును మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాము. యోబు గ్రంథము యోబు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి అధ్యాయం పదమూడవ వచనమును మొదటి అధ్యాయము పదమూడవ వచనము యోబు గ్రంథము మొదటి అధ్యాయం పదమూడవ వచనమును మనం చదువుకుందాం. ఒక దినమున యోబు కుమారులను కుమార్తెలను తమ అన్న ఇంట భోజనము చేయుచు ద్రాక్షరసం పానము చేయుచుండగా ఒక దూత అతని ఎదుగు వచ్చి ఎద్దులు నాగలి దున్నుచు గాడిదలు వాటిని సమీపంలో వేయుచుండగా మరి షేయాబీరోధ వాటి మీద పడి వాటిని పట్టుకొని పోయి ఖడ్గముతో వారిని హతము చేసిరి. జరిగిన నీకు తెలియజేయటకు నేను ఒక్కడనే తప్పించుకొని వచ్చి ఉన్నాను. అతడు ఇంకా మాట్లాడుచుండగా మరొకడు వచ్చి దేవుని అగ్ని ఆకాశం నుండి పడి గొర్రెలను పనివారిని రగులబెట్టి కాల్చివేసెను.
మరి ఒకడు వచ్చి, కల్దీయులు మూడు సమూహములుగా వచ్చి ఒంటెల మీద పడి వాటిని కొనిపోయి ఖడ్గము చేత మరి పనివారిని చంపిరి. నీకు దానిని తెలియజేయటకు నేను ఒక్కడిని వచ్చి తిని. మాట్లాడుచుండగా వేరొకడు వచ్చి, నీ కుమారులను నీ కుమార్తెలను తమ అన్న ఇంట భోజనము చేయుచు ద్రాక్షరస పానము చేయుచుండగా గొప్ప సుడిగాలి అరణ్య మార్గం కూడా వచ్చి ఆ ఇంట నాలుగు నాలుగు మూలల కొట్టగా అది యవ్వనం మీద పడినందున వారు చనిపోయిరి. మరి దానిని నీకు తెలియజేయడం నేను ఒక్కడనే తప్పించుకొని వచ్చి ఉన్నాను. అప్పుడు యోబు లేచి తన పై వస్త్రము చింపుకొని తల వెంట్రుకలు కొరిగించుకొని నేల మీద సాష్టాంగపడి నమస్కారం చేసి ఇట్లనెను, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరునిగా వచ్చి తిని దిగంబరునే అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామము స్తుతి కలుగునుగాక. ఈ సంగతులు ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు, దేవుడు అన్యాయము చేసెనని చెప్పలేదు. హల్లెలూయా. ఇక్కడ చూడండి ఎంత గొప్ప విశ్వాసం అంటే, తనకు సమస్తము కలిగింది, అంతా కూడా ఏం చేసింది? అపవాదైన సాతాను సమస్తాన్ని కొల్లగొట్టి వేసింది. తనకు కలిగిన గొర్రెల మందలు, కుమారులు, కుమార్తెలు, ఒంటి తనకున్న సకల సంపదనంతా కూడా ఏం చేసింది? నామరూపం లేకుండా ఏం చేసింది? అంతా కూడా మొత్తము అగ్నితో కాల్చివేయడం జరిగింది. అప్పుడు ఏం చేశాడు యోబు? తనకు కలిగిన దాన్ని బట్టి, తనకు వచ్చినటువంటి శ్రమను బట్టి తన బట్టలను చింపేసుకొని ఏం చేసినాడు? అన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఏమన్నాడు? నేను తల్లి గర్భములో నుంచి దిగంబరిగానే వచ్చి తిని దిగంబరిగానే అక్కడికి మరలా కొనిపోదును. ఇవన్నీ కూడా ఈ లోకంలో దేవుడు నాకు ఇచ్చినవి కనుక తిరిగి మళ్ళీ ఏం చేయబడ్డాయి? అన్నీ కొనిపోబడినవి. కనుక యెహోవా ఇచ్చెను, యెహోవానే తీసుకొనును, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక అన్నాడు ఇక్కడ. హల్లెలూయా. ఇక్కడ చూడు ఎంత విశ్వాసం అంటే, దేవుని నామమును స్తుతి గురించి చెప్తున్నాడు, కానీ దేవుని నామమును ఆయనే వ్యర్థముగా ఆయన ఒక మాట కూడా ఇక్కడ మాట్లాడలేదు. ఈ సంగతులు యెహో ఏ విషయమందు కూడా యోబు ఏ పాపమును చేయలేదు. ఈ సంగతులు జరగడానికి తాను ఏ పాపము చేయలేదు, కానీ దేవుడు అన్యాయము చేసినని మాత్రం ఆయన చెప్పలేదు. హల్లెలూయా. చూడండి ఎంత గొప్ప విశ్వాసం అంటే, ఈరోజు మన జీవితంలో ఏదైనా ఒక పరిస్థితి జరిగితే ఎవరైనా ఒకరు మన అనేవాళ్ళు, లేకుంటే మంచి ఆ యవనస్తులు కానీ ఎవరైనా ఒకరు చనిపోతే దేవుడు చూసినవా అన్యాయం చేశాడు, దేవుడు చూసినావా అన్యాయం చేశాడు, పుట్టించింది ఎవరు? దేవుడే కదా, తీసుకొని మరలా తీసుకుపోయేది దేవుడే అనే మాట మన నోట వస్తుందా? ఆ మాట దేవుడు అన్యాయం చేసిన మాట మాత్రమే చెప్తుంటా అంటారు. యాక్సిడెంట్ జరిగినా వారికి అతి వేగం వల్ల ప్రమాదం జరిగి చనిపోయినా కూడా అదే చెప్తుంటా అంటారు, దేవుడు అన్యాయం చేశాడు. వారి నీటిలో ఈత రాక వాగులో దునికినా కానీ ఆ యొక్క మరి చనిపోతే కూడా ఏమని ఏం చెప్తుంటారు? దేవుడు అన్యాయం చేశాడు. మరి యోబు సమస్తాన్ని కోల్పోయినాడు. ఇక్కడ సమస్తం కోల్పోతే ఏమన్నాడు? ఏమని అన్నాడా? ఒక మాట కూడా తాను అక్కడ మాట్లాడలేదు.
రెండో అధ్యాయంలో మొదటి వచనం చూడండి ఒకసారి. దేవదూతలు యెహోవా సన్నిధి నిలుచుటకై వచ్చిన మరి యొక్క దినము తటస్థింపగా వారితో కూడా అపవాది యెహోవా సన్నిధి నిలుచుటకై వచ్చెను. యెహోవా, నీవు ఎక్కడి నుండి వచ్చితివని వాణ్ణి అడగగా, అపవాది భూమిలో అటు ఇటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చితినని యెహోవాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. హల్లెలూయా. సాతాను ఏం చేసిందట? అటు ఇటు తిరుగుతూ తిరుగులాడుతూ భూమి మీద తిరుగుచూ వచ్చి ఆ యొక్క దేవదూతల సమూహంలో ఆ యొక్క అపవాది చేరింది. ఈ లోకంలో అందరినీ కూడా సమస్త మానవాళిని సాతాను ఏం చేస్తుంటా చూస్తూ వారు ఎవరైతే విశ్వాసంలో ఉంటున్నారో, ఎవరైతే ఎలాగ వారు ఉంటున్నారో వారు ఏం చేయాలి? దేవునికి దూరం చేయాలనేది సాతాను యొక్క పని ఉన్నది. మరి అక్కడ ఏం జరుగుతుంది చూద్దాం ఒకసారి. అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవర్తనుడు, న్యాయవంతుడైన దేవుని అందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడెవడు లేడు. నిష్క్రమంగా అతనిని పాడు చేయుటకు నీవు నన్ను ప్రేరేపించి ప్రేరేపించినను అతడు ఇంకనూ తన యథార్థతను వదలక నిలకడగానున్నాడు అనగా. హల్లెలూయా. ఏం చేసింది సాతాను? ప్రేరేపణ చేసినా కానీ అతను ఏమాత్రం కూడా పోలేదు, సమస్తము కోల్పోయింది. సాతాను ఏం చేసింది? తన కుమారులను అందరినీ అన్నింటినీ కూడా కొల్లగొట్టేసింది. చివరికి బూడిదలో కూర్చోబెట్టినా కానీ తన యొక్క యథార్థతనట తను కోల్పోలేదని చెప్పేసి ఇక్కడ మాట్లాడుతున్న ఒక మాట మనము వింటున్నాము. అప్పుడు అపవాదన్నది, చర్మము కాపాడుకొనుటకై చర్మమును తన ప్రాణము కాపాడుకు తన కలిగిన యావత్తును మరి నరుడిచ్చును కదా. మరి ఇంకొకసారి నీవు చేయి చాపి అతని ఎముకను అతని దేహమును మెత్తినెడల అతని ముఖం ఎదుటను చూపించి నిన్ను విడిచిపోవును అనెను. హల్లెలూయా. ఇంకేమున్నది తన దగ్గర? అన్నీ సమస్తాన్ని కోల్పోయింది పాపము యోబు. ఇంకా తనకున్న ఒక చర్మం ఒకటి మాత్రమే ఉంది. ఏమంటున్నది? తన యొక్క చర్మమును మొత్తినెడల అతను ఎప్పుడు కూడా నీ ముఖము చూడని చెప్పేసి అపవాదైన సాతాను దేవుని దగ్గర అక్కడ చెప్పడం జరుగుతుంది. అందుకే యెహోవా అన్నాడు, అతను నీ వశంలో ఉన్నాడు, అతని ప్రాణం మాత్రం నీవు ముట్టవద్దని సెలవిచ్చెను. హల్లెలూయా. అతని నీ వశమునున్నాడు కనుక నీవు అతని ప్రాణం మాత్రము ముట్టవద్దని చెప్పేసి దేవుడు ఏం చేస్తున్నాడు? అపవాదికి సెలవిచ్చాడు. కాబట్టి అపవాది ఏం చేసింది? యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో యోబును మొత్తెను. హల్లెలూయా. ఏమొచ్చింది ఇప్పుడు ఇక్కడ అతనికి? అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు కురుపులతో బాధపడుతున్నాడు. కురుపులు మొత్తింది. అతడు ఒళ్ళు గోక్కునుటకు చెల్ల పెంకు తీసుకొని బూడిదలో కూర్చుండగా ఏం చేస్తున్నాడు పాపము? చివరికి బూడిదలో కూర్చున్నాడు. అతని భార్య వచ్చి ఏమన్నా తెలుసా? నీవింకను యథార్థతను వదలక ఇందువా? దేవుని దూషించి మరణము కమ్మనను. హల్లెలూయా. ఎవరిలో ఎవరిలో చేరింది సాతాను? తన భార్యలో చేరింది. హల్లెలూయా.
తన భార్యలో వచ్చేసి, ఇంకా నువ్వు విలువవా, ఇంకా నువ్వేమున్నది, ఇంకా నీకు సంపద పోయింది, పశువుల మందలు, ఒంటెల మందలు, సమస్త సకల సంపద అంతా కోల్పోయినావు, చివరికి కుమారులు కుమార్తెలు కోల్పోయినారు, ఇంకా నువ్వు ఇంకా నీ విశ్వాస జీవితాన్ని ఇంకా విడిచిపెట్టవా, చివరికి నువ్వు కురుపులతో బాధపడుతున్నావు, చిల్ల పెంకు కూర్చొని బూడిదలో కూర్చున్నావు, ఇంకైనా నీకు బుద్ధి లేదా, ఇంకా నీకు జ్ఞానము లేదా అని చెప్పేసి అతని భార్య అతను ఏం చేస్తున్నది, ఆయనను ఏం చేస్తున్నది, ఆటంకపరుస్తున్నది. నీ దేవుని దూషించిక, నువ్వు నమ్మిన దేవుణ్ణి దూషించమని చెప్పేసి అన్నప్పుడు ఆయన ఏమన్నాడో తెలుసా? అందుకు అతడు, మూర్ఖురాలు మాట్లాడినట్టు నీవు మాట్లాడుచున్నావు, మనము దేవుని వలన మేలు అనుభవించుదమా, కీడును మనము అనుభవింప తగదా అనెను. హల్లెలూయా. ఇక్కడ ఒక మంచి మాట ఇక్కడ చెప్పగలుగుతున్నాడు. దేవుని వలన మేలు మాత్రమే కోరుకుంటావా, మరి కీడు నువ్వు అనుభవించవా? అంటే మేలు మాత్రం వచ్చినప్పుడు దేవుడు సంతోషం అని చెప్పి సాక్ష్యం చెప్తావు కదా, మరి కీడు వచ్చినప్పుడు ఎందుకు నువ్వు మరి దాన్ని ఎందుకు అనుభవించలేకపోతున్నావు? ఈ రోజున నీవు చేసే పనిని బట్టి నీకు నడు నొప్పి వస్తుంది, నువ్వు చేసే పనిని బట్టి కాళ్ళ కీళ్ళ నొప్పులు వస్తున్నాయి, నువ్వు చేసే పనిని బట్టి నీకు అనేకమైనటువంటి బలహీనతలు ఎదురవుతున్నాయి, నీకు టెన్షన్స్, అనేకమైనటువంటి భారములు పెట్టుకున్నావు, బీపీ, షుగర్, అనేక రకాల రోగాలు తీసుకునేది ఎందుకు? నీవు నీ భారమును, నీ పని భారం పెంచుకోవడం వలన నువ్వు అధికంగా ఆవేదనకు లోనైపోతున్నావు. మరి ఇవన్నీ ఇక్కడ ఆయన చెప్తున్న చక్కని మాట ఏందో తెలుసా? యోబు, నువ్వు దేవుని వలన మేలైతే అనుభవిస్తావు కదా, మరి కీడు వచ్చినప్పుడు ఎందుకు అనుభవించావు? ఎందుకు దేవుని దూషించాలి? ఎందుకు దేవుని దూషించాలి? ఈ రోజున ప్రతి ఒక్క మనిషి అదే చేస్తుంటా అంటాడు. దేవుడు ఉన్నాడు కదా, ఎందుకు నువ్వు ఇంకా విశ్వాసంతో ఉంటావు? ఇంకా నీకేమున్నది? నీకు నీ పిల్లల భవిష్యత్తు ఇంకా వారు మారలేదు కదా, ఇంకెందుకు ఇంకా మారుతారని ఆశపడుతున్నావా? తిరిగి లోకంలో రా అని అనేక రకాలుగా ఆటంకపరిచే మరి భార్యలు లేకపోలేదు, భర్తలు కూడా భార్యలను ఆటంకపరిచేవారు లేకపోలేదు. మేలైనను కీడైనను ఏం చేయాలట? దేవుణ్ణి మనం ఒక మాట అనడానికి మనకు వీలు లేదు. ఎందుకంటే ఈ లోకంలో ఈ లోకంలో నిన్ను పుట్టించింది ఆయనే. ఒక తల్లి గర్భంలో జన్మనిచ్చింది, జన్మింప చేసింది ఆయనే నీకు. ఆయన ఈ లోకంలో పుట్టించాడు కనుక నేనేమైనానో ఆయన దయ వలనే, ఆయన కృప వల్లనే మనం బ్రతుకుతున్నామనే సంగతిని మనము ఆ విశ్వాసంలో మనం ఉండాలనేది ఈ రోజున దేవుడు మనతో ఆయన మాట్లాడుతున్నాడు. అందుకే అన్నాడు యోహాను సువార్త ఒకటో అధ్యాయము పది నుంచి పదమూడు వచనం చూసినట్లయితే అన్నాడు, ఆయన లోకంలో ఉండెను, లోకం ఆయన మూలంగా కలిగెను కానీ లోకం ఆయనను తెలుసుకొన లేదు. హల్లెలూయా. చూడండి, ఆయన లోకంలో ఉన్నాడు కానీ లోకం మూలముగా కలిగను కానీ లోకం ఆయనను తెలుసుకోలేదు. లోకంలోనే ఉన్నాడు ఆయనే, కానీ లోకమైన తెలుసుకోలేకపోయింది, నిజమైన దేవుని ఎరగలేకపోయింది. అందుకే అందే అనేక మంది అవిశ్వాస జీవితంలో ఉండిపోతున్నారు. ఏ ప్రతి మనుష్యుడు కూడా ఏ చిన్న శ్రమ రాని దేవుణ్ణి దూషించేవారే కానీ దేవుణ్ణి ప్రేమించేవారు ఎవరు కూడా లేరు. ఎందుకంటే తెలుసుకోలేదు.
దేవుని ద్వారా లోకం ఏర్పాటు చేసింది దేవుడే అనే విషయము వారికి తెలియకపోయింది. అందుకేనండు ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు. స్వకీయులనగా ఆయన తన తన సొంత జనుల దగ్గరికి తండ్రి అయిన దేవుడు తన కుమారుడిని యేసుక్రీస్తు ప్రభు వారు పంపించాడు. వారందరూ ఆయన అంగీకరించారా? ఆ యొక్క మత నాయకులు అంగీకరించారా? ఆయనను? ఆయన చెప్పే మాట విన్నారా? వినలేదు. ఆయన వారు మాత్రము అంగీకరింపలేదు. అందుకే తను ఎందరి తనను ఎందరు అంగీకరించారో వారందరికీ, అనగా తన నామమునందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారులు ఆయన అధికారం వారికి అనుగ్రహించెను. హల్లెలూయా. దేవుని ఎవరైతే అంగీకరిస్తున్నారో ఈ రోజున వారందరి కాడ తన నామమునందు ఎవరైతే విశ్వాసం ఉంచి ఆయన చేర్చుకుంటున్నారో వారందరి మాట ఆయన పిల్లలము అవుతాము. హల్లెలూయా. అది దేవుని యొక్క నిజమైన విశ్వాసం. నిజంగా విశ్వాసం ఉంచిన వారికి మంచి అయినను చెడైనను దేవుని దూషించకుండా యథార్థవంతంగా నీవు ఉండు. పరిపూర్ణమైన హృదయం కలిగి ఆ దేవునితో వేడుకో. ఈ రోజులో మంచి అయినప్పుడు సాక్ష్యం చెప్తావు, చెడు విషయంలో కూడా ఎలా ఉండాలి? నా దేవుడు గొప్పవాడు, నాకు శ్రమ వచ్చింది, ఈ శ్రమను చూస్తున్నారు, శ్రమ నుంచి విడుదల చేసేది ఎవరు? దేవుడే. అయ్యో అని కాదు, జాలిపడాల్సిన అవసరము లేదు. ప్రమాదం జరిగింది, గాయమైంది, కాలు వచ్చే ఇరిగింది, లేకుండా ఏదో ఒక అవస్థ అయింది, సంతోషమే, దేవుడే నన్ను కాపాడినాడు, దాన్ని సంతోషపడు. బండి పోయింది, కారు పోయిందని చెప్పేసి, లేకుంటే బస్సు పోయిందని చెప్పేసి బాధపడకు. విమానం కూలిపోయింది బాధపడకు. అందులో నువ్వు బయ బయటపడ్డావు, అది సంతోషించు. ఆ శ్రమ నుంచి దేవుడు నిన్ను కాపాడు, సంతోషించు. శ్రమ వచ్చింది, బాధలు వచ్చినాయి, వేదన వచ్చింది, రోగం వచ్చింది, సంతోషపడు. నువ్వు దాని గురించి ఆలోచన చేయకు. షుగర్ ఉంది, బీపీ బీపీ వచ్చింది, క్యాన్సర్ వచ్చింది, ఇంకా లేకుంటే ఏదో ఒక రోగాలు వచ్చినాయి, కాళ్ళ కీళ్ళ నొప్పులు వచ్చినాయి, సంతోషపడు. దేవుని దూషించకు, దేవుని దూషించకు. దేవుని దూషిస్తున్నామంటే నీవు ఈ లోక సంబంధివి, సాతాను సంబంధివి. దేవుడు అంటున్నాడు, విశ్వాసము దేనివల్లట? వాక్యానుసారంగా మనము నడుచుకున్నప్పుడు నిజమైన విశ్వాసం మనం కలుగుతాము. యోబు చూడండి, తనకు కలిగినదంతా కోల్పోయింది, అయినను ఏం చేశాడు? ఏమాత్రము తను బాధపడలేదు. బాధపడ్డాడు మనసులో, కానీ దేవుణ్ణి ఎట్టి పరిస్థితుల్లో ఒక మాట కూడా దూషించలేదు. అపోదన సాతాను ఏం చేసింది? అరికాలు మొదలుకొని అడినత్తి వరకు పాపం కురుపులతో బాధ కురుపులు ఇచ్చింది. చిల్లపెంకి తీసుకొని బుడిదలో కూర్చుంటున్నాడు. ఒకప్పుడు ధనవంతుడు, తన కింద అనేక మంది పనివారు, సంపదలు కలిగినటువంటి వ్యక్తి సమస్తము కోల్పోయి ఈ రోజున కురుపులతో అక్కడ ఆ యొక్క కురుపులు వచ్చి ఆ యొక్క బూడిదలో పిచ్చి వాళ్ళలాగైనా ఆ యొక్క తీసుకుంటున్నప్పుడు ఆ యొక్క భార్య వచ్చి కూడా ఇంకా నువ్వు దేవుని దూషించు అని చెప్పేసి అన్నప్పుడు ఆయన ఏమాత్రం కూడా ఒక మాట కూడా సపోర్ట్ చేయకుండా మూర్ఖురాల వారిని మాట్లాడకు అని చెప్పేసి ఆమెను గద్దించి వెళ్ళగొట్టాడు.
బాధ వచ్చిన సంతోషం వస్తే దేవుడు అన్నావు కదా, మరి బాధలు కూడా దేవుడే ఉంటాడు కదా. ఈ బాధలు తీసేసేది ఆయనే. మరి ఆయన దూషిస్తే నీ బాధ ఎట్లా పోతుంది? నీ రోగం ఎలా పోతుంది? ఈ రోజున నీ కష్టం ఎలాగ పోతుంది నువ్వు దేవుని దూషిస్తే? దేవుడు నాకే కష్టాల నువ్వు అనుకోకు. కష్టం వచ్చింది నిన్ను విశ్వాస జీవితం నిలబెట్టడం కొరకే. రోగం వచ్చింది విశ్వాస జీవితం నిలబెట్టడం కొరకే. కనుక దేవుని ఏమాత్రం కూడా ఒక మాట అయినా కానీ నువ్వు వ్యతిరేకంగా మాట్లాడకు. మాట్లాడితే ఈ లోకంలో మనము లోక సంబంధిగానే నరకానికి వెళ్ళిపోతాం, కానీ పరలోక రాజ్య ద్వారా మనకు తెరవబడదు. మనం ఆయన అంగీకరించినప్పుడు ఆయన విశ్ తన నామం నందు విశ్వాసం ఉంచు, నువ్వు ఆయన పిల్లలుగా మార చేర్చుకుంటాడు దేవుడు. పరలోక రాజ్యంలో దేవుడు నిన్ను చేర్చుకోబోతున్నాడు. అంత గొప్ప దేవుడు నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు ప్రాణం పెట్టిన మన యేసయ్య. ఆ యేసు స్వామిని పరిపూర్ణ హృదయంతో స్వీకరించు. నీకు రాబోతున్నటువంటి కష్టాలు, బాధలు, శ్రమలు అన్నిటి నుంచి దేవుడు నీకు తప్పించి ప్రతి విషయంలో కూడా నీకు మేలులు అనుగ్రహింపచేసి నీ విశ్వాస జీవితంలో ఆ ప్రభువే తోడుగా ఉండి నిన్ను నీ కుటుంబమును ఆ ప్రభు ఎల్లవేళ దీవించి ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్. ఆమేన్.